హైదరాబాద్ గాంధీ భవన్లో నిర్వహించే గ్రామ స్థాయి పార్టీ అధ్యక్షులు సమ్మేళన కార్యక్రమానికి కాంగ్రెస్ నేత ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో కరీంనగర్ నుంచి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు ప్రత్యేక వాహనాలలో తరలివెళ్లారు. స్థానిక ఇందిరాభవన్ నుంచి ప్రారంభమైన ఈ యాత్ర పెద్ద కాన్వాయ్గా తరలివెళ్లింది. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ అధినేత ఖర్గే హైదరాబాద్లో ఈ తరహా కార్యక్రమానికి స్వయంగా రావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. కరీంనగర్ నుంచి వేలాది మంది కాంగ్రెస్ కార్యకర్తలు హైదరాబాద్కు తరలివెళ్లారు.
గౌరవనీయులు ఖర్గే గారు మరి గ్రామ స్థాయి కార్యకర్తలతో ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కరీంనగర్ అసెంబ్లీ పరిధిలో నుంచి ఇక్కడ పెద్ద ఎత్తున మరి సభ్యులందరిగా మొట్టమొదట చాలా ఉత్సాహంగా ఒక 300 మంది ఇక్కడ ఒక 60 కార్లు, ఒక 4 బస్సులలో బయలుదేరుతున్నారు. మరి ముఖ్యంగా ఖర్గే గారి దిశానిర్దేశం రాబోయే ఎన్నికల్లో, లోకల్ బాడీ ఎన్నికలు, ముఖ్యంగా కరీంనగర్ మేయర్ ఎన్నికలు, ఇవన్నింటిలో కూడా కాంగ్రెస్ పార్టీ మరి విజయయాత్ర కొనసాగించాలన్న ఒక సంకల్పంతో ఒక నూతన ఉత్సాహంగా మరి అందరూ కూడా ఇక్కడ నుంచి బయలుదేరుతున్నారు. గత కొద్ది రోజుల నుంచి చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ మరి మనం చూస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి రైతు రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, లేకపోతే సిలిండర్లు కావచ్చు, అన్నీ ఏదైతే ప్రామిస్ చేస్తున్నారో ఎలక్షన్స్ పీరియడ్లో అన్నింటిని కూడా నెరవేరుస్తూ ప్రజలను మన్నలను పొందుతూ ముందుకు తీసుకెళ్తుంది కాంగ్రెస్ పార్టీ. మరి ఈరోజు మరి జాతీయ అధ్యక్షులు ఖర్గే గారు రావడం, మరి వారి యొక్క సూచనలు సలహాల మేరకు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మరి జైత్రయాత్ర కొనసాగించాలని ఒక దిశగా ఒక సంకల్పంతో ఇక్కడ నుంచి మేము బయలుదేరుతున్నాం. ఈ సందర్భంగా మరి జాతీయ అధ్యక్షులు గారికి ధన్యవాదాలు. ఎందుకంటే అమూల్యమైన సమయాన్ని వెచ్చిస్తూ హైదరాబాద్కు వచ్చి తెలంగాణ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడడం అనేది చాలా సంతోషంగా మేము.